మొత్తానికి చిన్నపిల్లలు అనిపించారు. ఒక్క పిల్ల ఇన్ని పనులు ఎలా చేసుకుంటుంది?
చూడు భారతి, ఈ రోజు నుంచి అమ్మొచ్చి వెళ్లేదాకా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అమ్మని తృప్తిపరిస్తే చాలు. నాకు తెలుసు నీకు చాలా శ్రమిస్తున్నానని. ఆవిడ వెళ్ళిపోగానే నువ్వు కూడా వెళ్ళిపోతు గాని.
ఏమిట్రాది?
అమ్మా, అమ్మా, నువ్వు మా అమ్మ వచ్చేసింది. నువ్వు రాత్రి బండికి వస్తున్నాను మా ఆవిడ చెప్పాడు.
వాడు మర్చిపోయి ఉంటాడు. నువ్వు కోడలతో ఏదో కొత్తగా మాట్లాడుతున్నావేమిటి? ఏమిటో శ్రమ అంటావు, అమ్మ వెళ్ళిపోగానే వెళ్ళిపోవచ్చంటావు, పరాయి వాళ్ళతో మాట్లాడినట్టు ఏమిట్రా మాటలు?
అమ్మా, అది అసలు ఏమైందంటే,
తిక్క కుదిరిందా? చెప్పేనా?
ఏమిటమ్మా?
అత్తయ్య నేను చెప్తాను.
భారతి,
అత్తయ్య, మీరు ఊరిని చూస్తున్నారని ఆఫీస్కి ఇరవై రోజులు సెలవు పెట్టి మీతో పాటు ఊరుకొద్దాం అనుకున్నాను. కానీ మీరు ఇక్కడ ఉన్న నాళ్ళు చాలని ఐదు రోజులే సెలవు పెట్టారు.
ఏరా,
మీరు వెళ్ళిపోయిన వెంటనే నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలట. దారి పొడుగున గొడవ, నాకేదో శ్రమట. అత్తయ్యకి సేవ చేయడంలో శ్రమ ఉంటుంది చెప్పండి. నాకు మీ ఆరోగ్యం కంటేనా? ఎలాగున్నారు అత్తయ్య?
ఇప్పుడు పర్వాలేదమ్మా. మీరిద్దరూ వచ్చేసరికి ఇల్లు బోసిపోయింది, నా ఆరోగ్యం కూడా దెబ్బతింది. సర్లే, అక్కడికి వెళ్తే పిల్లల్ని చూసినట్టుంటుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టుంటుందని వచ్చేశాను.
చాలా మంచి పని చేసావమ్మా. అసలు మేమే వచ్చి నిన్ను ఇక్కడ తీసుకొద్దామని చాలాసార్లు అనుకున్నాం. ఏం భారతి?
ఆ పొద్దున కూడా అన్నారు కదండి, రోజు మీ గురించి వంద సార్లైనా చెప్తుంటారు.
వాడి గురించి నాకు తెలుసమ్మా. ఇన్ని రోజులు వాడు నన్ను వదిలిపెట్టి ఎక్కడా ఉండలేదు, నిన్ను వదలలేకే వచ్చేశాడు.
భారతి, వెళ్ళి అమ్మకు వంట ఏర్పాటు చేయి.
ఎరా, నేనేమన్నా బంధువునా వంట చేసి పెట్టడానికి? నేనే వంట చేసి మీ ఇద్దరికి వడ్డిస్తాను. సూట్ కేసు ఏమిట్రా?
Black money.
ఆహా, వంటలు చూపిద్దుగాని పదమ్మా.
పైన పైన
రామ్మా.
వస్తున్నాను అత్తయ్య.
పైన.
ఈ వంటింట్లో సామాన్లు ఏమిట్రా? అన్నీ కొత్తగా ఉన్నాయి, కొత్తగా కాపురం పెట్టినట్టు.
అమ్మా, అది సామాన్లు.
అదే అత్తయ్య, మీరు ఊరిని చూస్తున్నారని పాత సామాన్లన్నీ ఇచ్చి నిన్న నేనే కొత్త సామాన్లు కొన్నాను. ఈ విషయం ఆయన కూడా తెలీదు. అసలు ఏ విషయం పట్టించుకోరు. బజారుకెళ్ళి వెజిటబుల్స్ కూడా నేనే కొనాలి.
వాడెప్పుడు అంతేనమ్మా.
<laughs> అది చెల్లెమ్మా, ఇప్పటికి నీ విషయాలన్నీ అర్థమయ్యాయి. కాకపోతే నీ కోడలు నువ్వు వచ్చావని పాత సామాన్లు ఇచ్చి కొత్త సామాన్లు తీసుకొచ్చింది. నువ్వు వెళ్ళిన తర్వాత కొత్త సామాన్లు ఇచ్చి పాత సామాన్లు తీసుకురావడం మాత్రం నిజం.
ఏమైతే ఏం లేరా అన్నయ్య, ఈనాటి గ్రహాలన్నీ సక్రమంగా ఉన్నాయి.
ఆ మనం ఉంటాయనుకుంటే ఉంటాయి, లేవనుకుంటే లేవు. ఒక్కొక్కప్పుడు మనం ఉన్నాయనుకున్నప్పుడు కూడా ఉండవు, అప్పుడు మనకి తెలీదు. ఏమైనా ఇవాళ నుంచి నువ్వు చాలా మంచి నాటకం చూడబోతున్నావు చెల్లెమ్మా.
నాటకం అంటాడేమిటమ్మాయి?
అది
అమ్మా, అదేమి లేదు, ఈ రోజు నుంచి టీవీలో కొత్త నాటకం ఏదో వేస్తున్నారట. మావయ్య నిన్ను అదే చూడమని చెప్తున్నాడు.
నాటకం అంట నాటకం. ఈ నాటకాలు బూటకాలు నాకు నచ్చవమ్మాయి.
అదే మాకు కూడా నచ్చవు.
అవును భారతి, అమ్మకి మన వంటలేం నచ్చవు, కాస్త ఉప్పు మసాలా తగ్గించి వెయ్యి. అమ్మా, నేను ఫ్యాక్టరీకి వెళ్ళొస్తాను.
అమ్మాయి, అద్దెంతా ఇంటికి?
అది అద్దె ఆయనే ఇస్తున్నారు అత్తయ్య, ఆయన అడిగి చెప్తాను.
అద్దె విషయం కూడా చెప్పలేదన్నమాట నీకు. రానివ్వండి సాయంకాలం.
భారతి, అమ్మా భారతి.
వీడిక్కడికి వచ్చాడంటే భారతి కోసమే అయి ఉంటుంది. వీడు నోరిప్పితే వాళ్ళ నాటకం బయటపడిపోతుంది. ఓ పట్టు పడదాం.
ఇదేదో లొడలొడా బడబడా డొంకలా ఉంది, తీగ లాగాలి. భారతి, అమ్మా భారతి.
ఏమిటిలా వచ్చావు?
ఏం లేదు, ఉంది.
ఏమి లేకపోతే వెళ్ళిపో. ఏముంది?
అది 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 మరి
ఏమిటది? ఏమిటి మరి? ఏమిటా? ఏమిటి ఊ? ఏమిటి ఏమిటి గోక్కుంటున్నావు? ఏమిటి చేయించేశావు?
చెప్తాను.
ఏమిటి చెప్పు.
మా భారతి సెలవు పెట్టి వచ్చింది. తనకు కావలసిన మనుషుల కోసం వచ్చానంది. రెండు రోజులైంది, పలకరించి పోదామని వచ్చాను.
ఓహో, మీ ఆఫీసులో పనిచేసే అమ్మాయిలు ఇళ్ళకి, బెడ్రూములకి, బాత్రూములకి వెళ్ళి పలకరించేంత విశాల హృదయం నీకుందన్నమాట. ఆహా, నీలాంటి వాడు గండబేండ పక్షి రెట్టలాగా నూటికో కోటికో వాడు పుడుతుంటాడయ్యా.
కాదు నాయన, భారతి అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఇంతకీ భారతికి ఆవిడేమవుతుంది, ఆవిడ నీకేమవుతుంది, నీకు ఆ బాలుడేమవుతాడు, ఆ బాలుడికి ఆవిడేమవుతుంది, ఆవిడకి భారతి ఏమవుతుంది తెలుసుకుని పోదామని వచ్చాను.
ఆహా, నా చేతికి నీ చంపే అవుతుంది, చంపకు వాపేమవుతుంది, వాపు కాపేమవుతుంది, కాపుకు మూతే అవుతుంది, మూతికి పళ్ళేమవుతాయి, అవి రాలితే ఎక్కడ పడతాయి, ఎన్నుంటాయి పుప్పెళ్ళని.
రెండు మొన్నే పోటొస్తే పీకించాను.
నా పని తగ్గించావు, లేకపోతే నేను ఇప్పుడు పీకేవాడిని.
అన్నయ్య, ఎవరితను? అబ్బాయి కోసం వచ్చాడా?
కాదమ్మా, అమ్మాయి కోసం.
అమ్మాయి కోసమా?
అవునమ్మా, మన భారతి పనిచేసే ఆఫీస్ యజమాని. అసలు భారతి.
వీడెవడో తెలుసా చెల్లెమ్మా? చీవిడి ముక్కు శివాద్రని మన ఊళ్ళో రామగుండం చెరువు దగ్గర గోచిగట్టు తిరుగుతూ ఉండేవాడు. ఓసారి వీడు నా గోచి లాగైపోయాడు. వీడి గోచి కుక్కెత్తుకుపోయింది. ఆ కోపంలో మూడు గోళికాయలు మింగేశాడు. ఆ విషయం వీళ్ళ నాన్నకి తెలిసి వీడిని అడ్డంగా పట్టుకుని నేలకేసి కొట్టాడు. ఆరు గోళికాయలు కింద పడ్డాయి. వీడు చిన్నప్పుడే నా ముక్కు పట్టుకుని ఇలా లాగుతూ ఉండేవాడు, నా బుగ్గ పట్టుకుని ఇలా పీకుతూ ఉండేవాడు. వీడి మధ్య ఏం చేశాడు తెలుసా? టికెట్ లేకుండా రైలుకి వెళ్ళిపోయాడు. వీడిని అరెస్ట్ చేశారు. ఈ మధ్యన విడుదలయ్యాడు. రైలు ఛార్జీల కోసం ఇక్కడికి వచ్చాడు.
మరి భారత్ అంటాడేమిటి?
ఆ భారతీయ పాటలు సినిమా హాల్ దగ్గర పాడుకుంటూ తిరుగుతూ ఉంటాడు. వీడు నన్ను మందు కొట్టించమంటాడు. నేను మందు మానేశానంటే నమ్మడు. నువ్వు చెప్పు.
అవును బాబు, మానేశాడు.
ఆ విన్నావురా, నేను మందు కొట్టిస్తాను కానీ దండం పెట్టే. నువ్వు ఆశీర్వదించు.
నమస్కారం అమ్మా. మన భారతి.
నీ పాటలు నేను వింటాను రా, నువ్వు పదా. వస్తాను చెల్లెమ్మా.
కుజుడు మూడో స్థానంలో ఉన్నాడు, అది సంగతి.
ఏ వదులు, నువ్వు నేను ఫ్రెండ్సా? రేట్ ఫరాయిస్తున్నావా? లోపలాడిన దొంగ నాటకానికి నువ్వేనా రైటర్వి?
నేను రైటర్నే కాదురా, అవసరమైతే నీ పాల్ట ఫైటర్ని కూడా అయి ఉండేవాడిని. రేయ్, కొందరు జీవితాలను సరి చేసుకోవడానికి తంటాలు పడుతూ ఉంటే కొందరు కాపరాలు కూల్చడానికి నీలా గోతిగా నక్కలా ఎదురు చూస్తుంటారా. నీ అదృష్టం ఏమిటో తెలుసా? నేను మందు మానేయడం. లేకపోతే నువ్వు డొంక కదపడం కాదు, నిన్ను నేలం తోసి తొక్కి డొక్క లాగేసేవాడిని. ఏంట్రా నువ్వేంట్రా?
సరే
పోరా.
ఉద్యోగం పేరుతో భారతి ముందు విజయవాడ వెళ్ళింది. ఆ తర్వాత కొంత గ్యాపిచ్చి ప్రభు వెళ్ళాడు. ఆ తర్వాత కొంత గ్యాపిచ్చి వాడి మామ సుందర్రామూర్తి వెళ్ళాడు. ఆ తర్వాత కొంత గ్యాపిచ్చి వాళ్ళమ్మ అన్నపూర్ణమ్మ వెళ్ళింది. ఇలా గ్యాపులు ఇచ్చుకుంటూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎందుకు వెళ్తున్నారో తెలుసుకోవాలి అంటే కొంత గ్యాపిచ్చి నేను వెళ్ళాలక్కాయ్.
ఒరే శలపతి, ఈలు చూసుకుని నువ్వు గ్యాప్ ఇయ్యకుండగానే ఎల్లరా. నువ్వు దాని సంసారంలో ఎంటికంత లోసువు లాగేవనుకో, దాన్నే నేను శాంతాడుగా పేని దాని మెడకి ఉరితాడుగా వేస్తాను. ఇలా జరిగితే యాప చెట్టు కింద పోలేరమ్మకి పోకుండలండి పెడతానురా. ముందు నువ్వు దూకేయ్.
ఒరే ప్రభు, నువ్వు చెప్పిన సంవత్సరంలో ఆరు నెలలు అయిపోయాయి. ఇంకో ఆరు నెలలు గడిచాక మీరిక్కడా నేనెక్కడా ఉంటాం కాదు, అందరం ఒకే చోట ఉండాలి. మర్చిపోయాను అది ఇది అని కబుర్లు చెప్పి కంచంలో చేయగడక్కు, కోళ్ళ అన్నం తింటుంది.
అబ్బా, ఇలాంటప్పుడు మందు మానేసానేమిటి నేను?
నెత్తిమే చెయ్యేమిట్రా?
లేకపోతే ఏమిటి చేస్తాం? మూడు గంటల్లో పెళ్ళం అన్నం తినాలి, పెళ్ళం చుట్టూ మొగుడే దువ్వాలి, ఇద్దరు కలిసి గంగలో దిగాలి, ఆ తర్వాత గోదావరిలో తెలాలని నీ రూల్స్ పెట్టబట్టే పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లలు పారిపోతున్నారు. వాళ్ళ ఇష్టానికి వాళ్ళు వదిలేయాలి కానీ కస్టమ్స్ ఆఫీసర్ల కండిషన్లు ఏమిటి?
ఆగండి, అత్తయ్య అంత ముచ్చటపడి చెప్పాక మళ్ళీ అందులోనే చేయగడుగుతున్నారేమిటి? పరాగ్గా కడుగుతున్నారా లేక ఇష్టం లేక కడుగుతున్నారా? లేవండి, నేను భోంచేయాలి. మీ ఎంగిలి ఖర్చులు తిన్నంత మాత్రాన ఇంత చొరవ వచ్చేసిందా మీకు? మీ ప్రేమలో కరిగిపోయి మనసు మారిపోయి అలా చేశాననుకున్నారా?
భారతి,
ఆ పెద్దావిడి గారి మనసు బాధపడకూడదని ఈ నాటకం ఆడుతున్నాను. ఈ నాటకం రక్తి కట్టాలంటే దొరికిపోకూడదు. అందుకే మనసుని చంపుకొని గుండెలు మండుతున్నా సరే అణుచుకొని ఆ పని చేశాను. దాన్ని లోకుగా తీసుకుని మీరెంతకు దిగజారుతారా? మీ హద్దు మీరు దాటితే ఆ క్షణమే మీ నాటకం బయటపడుతుంది. Mind it.
I'm sorry.